ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారిని మహిషాసుర మర్దినిగా పిలవడానికి గల కారణం చెప్తున్నాను, వినండి. పూర్వం రంభుడు కరంబుడు అనే ఇద్దరు అన్నదమ్ములుండేవారు. వారిద్దరూ పుత్రాపేక్షతో పంచనదీ జలాల దగ్గరకు వెళ్ళి తపస్సు చేస్తుంటారు. కరంబుడు తీవ్రమైన వ్యగ్రతతో నదిలో దిగి తపస్సు చేస్తూ ఉంటాడు. అది చూసిన ఇంద్రుడు కరంబుణ్ణి మొసలి రూపంలో వచ్చి చంపేస్తాడు. ఆ కరంబుని మరణ వార్త విన్న రంభుడు ఇంకా ఆవేశం పెరిగి ఒక మర్రి చెట్టు పైకి వెళ్ళి ఘోరమైన తపస్సు చేస్తాడు. ఎంతకీ బ్రహ్మదేవుడు ప్రత్యక్షం కాకపోయేసరికి రంభుడు ఆత్మహత్యాయత్నం చేస్తుండగా బ్రహ్మదేవుడు సాక్షాత్కారం అవుతాడు. బ్రహ్మదేవుడు ఏ వరం కావాలో కోరుకోమనగా రంభుడు తనకు ఒక కామరూపి మూడు లోకాలు గెలవగలిగిన అజేయుడైన కుమారుడు కావాలని కోరుకుంటాడు. బ్రహ్మదేవుడు సరేనని చెప్పి నీకు ఏ జీవి యందు కామం కలుగుతుందో ఆ జీవితో నీకు ఈ పుత్రుడు లభిస్తాడు అని వరాన్నిస్తాడు. అంతటా ఆ రంభుడు యక్షలోకానికి తన స్నేహితుల కోసం వెళ్ళగా అక్కడ ఒక గేదె అంటే మహిషమును చూసి కామానికి లోనవుతాడు. అప్పుడు ఆ గేదెతో సంగమిస్తాడు కనుక ఆ గేదె గర్భం దాలుస్తుంది. ఆ గేదెను కాపాడుకుంటూ రంభుడు అక్కడే ఉంటాడు. ఒకరోజు ఒక దున్నపోతు ఆ గేదెని వెంబడిస్తుంది. ఆ దున్నపోతుని అడ్డగించినందుకు రంభుణ్ణి కూడా ఆ దున్నపోతే సంహరిస్తుంది. అది చూసిన యక్షులు ఆ దున్నపోతుని సంహరిస్తారు. ఆ మృతుడైన రంభుణ్ణి ఆ యక్షులు ఒక చితి పేర్చి కాలుస్తుండగా అది చూసిన ఆ గేదె, నాకు ఇంతటి తేజస్సు ఇచ్చిన వాడు చనిపోయాడు కనుక నేను ఎందుకు బ్రతికుండడము అని ఆ గేదె కూడా చితిపైకి వెళ్తుంది. ఆ రంభుడు తీవ్రమైన వ్యగ్రతతో చనిపోయాడు కాబట్టి అదే వ్యగ్రత కలిగిన వాడిలా మరుజన్మలో రక్తబీజుడుగా పుడతాడు. ఆ రక్తబీజుని కథ మనం మరొకసారి చెప్పుకుందాం. ఆ చితిపైన నుండి ఒక బాలుడు జన్మిస్తాడు. అతడే మహిషాసురుడు. ఆ మహిషాసురుడు బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుడు సాక్షాత్కారం అయ్యాక బ్రహ్మ నుండి అమరుడు కావాలని వరం అడుగుతాడు. బ్రహ్మదేవుడు అది సాధ్యం కాదని చెప్పడంతో తనకు ఆడదాని చేతిలో మాత్రమే చనిపోయేలా వరమివ్వని మహిషాసురుడు అడుగుతాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని అనుగ్రహిస్తాడు. ఆ విషయం తెలిసిన రాక్షసులందరూ కూడా ఆ మహిషాసురుణ్ణి రాజుగా చేసుకుంటారు. ఆ మహిషాసురుడు దేవేంద్రుడి దగ్గరికి దూతల్ని పంపి స్వర్గాన్ని వదిలి వెళ్ళిపోమ్మని సందేశం ఇస్తాడు. దేవేంద్రుడు మాత్రం యుద్ధానికే సిద్ధం అనటంతో భీకరమైన యుద్ధం జరుగుతుంది. ఆ రాక్షసుల చేతిలో దేవతలు ఓటమి పాలవుతారు. ఇక చేసేదేమీ లేక అందరూ దేవతలు స్వర్గాన్ని వదిలి పారిపోతారు. కొన్ని రోజులకు దేవతలందరూ కూడా సమావేశమై విష్ణు భగవానుని సలహా మేరకు ఒక శక్తిని సృజించాలని సంకల్పిస్తారు. బ్రహ్మదేవుడు బ్రాహ్మీ శక్తిని, విష్ణుదేవుడు వైష్ణవీ శక్తిని, శివుడు శివాని వీళ్ళ శక్తి కలయిక వల్ల ఒక మహాశక్తి స్వరూపం ఉద్భవిస్తుంది. ఆ దివ్యమంగళ రూపాన్ని చూస్తూ దేవతలందరూ సంతోషించి ఆభరణాలు, ఆయుధాలు ఇస్తారు. విష్ణుదేవుడు సుదర్శనాన్ని, శివుడు శూలాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, వరుణుడు విల్లును అంబలపొదిని ఇస్తాడు. ఆ దేవిని చూసి ఆ దేవతలందరూ జయ జయ ధ్వానాలు చేస్తుంటే ఇది విన్న మహిషాసురుడు ఆ సమావేశానికి రాక్షస మంత్రులను పంపిస్తాడు. ఆ రాక్షస మంత్రులందరూ దేవిని చూసి మా ప్రభు మహిషాసురుణ్ణి పెళ్లి చేసుకోమని చెప్తారు. అంతటా ఆ దేవి, ఓరి మూర్ఖులారా, నేను పుట్టింది మీ ప్రభువైన మహిషాసురుని బాణాలు వేసి పడగొట్టి ప్రాణాలు తీయటానికి అని అంటుంది. ఆ మంత్రులు మాత్రం మహిషాసురుని దగ్గరికి వెళ్ళి ఆ దేవి మీపైన కామాన్ని కురిపిస్తుందని, బాణాలు అంటే కామబాణాలని, పడగొట్టడం అంటే శయనాగారంలో శయనం పైన పడగొట్టడమని, ప్రాణం తీయడం అంటే తేజస్ఖలనం చేయడమని వ్యంగ్యార్థం తీస్తారు. అంతటా ఆ మహిషాసురుడు లక్షల మంది సైన్యాన్ని ఆ దేవిని తీసుకురమ్మని పంపిస్తాడు. అందరూ కూడా ఆ దేవి చేతిలో చనిపోతారు. చివరకు ఆ మహిషాసురుడే వెళ్ళి చూసి ఆ దేవిని మోహిస్తాడు. ఆ దేవి ఎంత చెప్పినా వినకపోయేసరికి ఇక యుద్ధం ఆరంభమవుతుంది. భీకరమైన యుద్ధంలో ఎంతో మంది అసురులు మరణిస్తారు. చివరకు ఆ మహిషాసురుడు ఒక గేదె రూపంలో మారి పారిపోతుంటే ఆ దేవి తన శూలాన్ని రాక్షసుడి గుండెల్లో గుచ్చి ఖడ్గంతో తల నరికి చంపేస్తుంది. ఇది చూసిన దేవతలందరూ ఆ దేవిని తీరుతీరునా స్తుతిస్తూ ఉంటారు. ఆ తల్లి మీకు ఇకపైన ఏ ఆపద వచ్చినా నన్ను తలుచుకుంటే వస్తానని అభయమిచ్చి అదృశ్యమవుతుంది. ఆ మహిషాసురుణ్ణి చంపిన కారణం చేతనే ఆ తల్లిని మహిషాసుర మర్దినిగా అప్పటి నుండి పిలుస్తున్నారు. దేవీ నవరాత్రులు అమ్మవారి విశిష్టతను గుర్తుకు తెచ్చుకునేలా ఈ తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలతో పూజిస్తారు. స్వస్తి.